నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టిన మొదటి రోజు నుంచి ఈ సెకండ్ వరకు కూడా వాళ్ళెందుకో ఆనందంగా లేరు, వాళ్ళెందుకో సంతోషంగా లేరు, వాళ్ళ పత్రికలు సంతోషంగా లేవు, వాళ్ళ టీవీ ఛానళ్ళు సంతోషంగా లేవు, వాళ్ళ సోషల్ మీడియా సంతోషంగా లేదు, వాళ్ళ పార్టీలు సంతోషంగా లేవు, నాయకులు సంతోషంగా లేరు, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు సంతోషంగా లేరు. ఎందుకు అనే ప్రశ్న సమాధానం మనకంటే వాళ్ళకే ఎక్కువ తెలుసేమో. అండ్ పదే పదే వాళ్ళ తాపత్రయమంతా మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తారేమో అని చెప్పి భయంతోనే బ్రతికేస్తున్నారు. బేసిక్గా మనం ప్రజలకు మంచి చేయాలి, ఎవరు అధికారంలోకి రావాలో ప్రజలు నిర్ణయించుకొని అండి, అధికారంలోకి ఎవరన్నా రానియండి, మనం మంచి కొనసాగాలి అని చెప్పి ప్రభుత్వాలు ఆ విధంగా ఆలోచించాలి. అదేంటో జగన్ అధికారంలోకి వస్తారేమో మనం జైలుకు పోతామేమో, జగన్ అధికారంలోకి వస్తారేమో మన ఆర్థిక వనరులు ఏమైపోతాయో, జన జగన్ అధికారంలోకి వస్తే మనం ఎట్లా దెబ్బతింటే ఏందో ఇదంతా మనకు అర్థం కాదు. ఇటువంటి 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 ఆలోచన పాలకులకు, ఇటువంటి మనస్తత్వం అల్టిమేట్గా నియంతృత్వానికే దారితీస్తుంది. అటువంటి ఆలోచన పాలకులకు ఉండొద్దు. జగన్ అధికారం నోరు తెరిస్తే జగన్ అధికారంలోకి వస్తాడేమో అని పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, జగన్ అధికారంలోకి వస్తారేమో అని చెప్పి పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు. జగన్ అధికారంలోకి వస్తే ఇది ఇట్లా ఉంటుందా, జగన్ అధికారంలోకి వస్తే అది అట్లా ఉంటుందా? నో భయపడి వణికి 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 చివరికి తాజాగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకొని అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అనే ప్లేస్లో అమరావతిని చేర్చాలి అంటే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అని ఉందట. ఇప్పుడు వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఒక తీర్మానం పంపించారు, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టాన్ని సవరించండి, అమరావతి అనేది ఏకైక రాజధాని అని చెప్పి మీరు మెన్షన్ చేయండి, సో that ఎవరు అధికారంలోకి వచ్చినా దాన్ని చెరపకూడదు, దాన్ని మార్చేయకూడదు అని. భయం, జగన్ అధికారంలోకి వస్తే మళ్ళీ ఏమవుతుందో అని. వీళ్ళ దృష్టి అంతా అమరావతి మీదే ఉంది కాబట్టి అది పాతకాలంలో మాయల పకీరి ప్రాణం ఏడవ సప్త సముద్రాల అవతల ఉన్నటువంటి చిలకలో ఉంటుంది కథ చదువుకున్నారా? ఇప్పుడు వీళ్ళది కూడా అది అట్లా అట్లా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉన్నట్లుంది. వీళ్ళ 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 అంటే ఏమంటారు, వీళ్ళ మొత్తం ప్రాణాలనే కనుక అమరావతి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అమరావతి నలిపేస్తే ఆర్థికంగా చితికిపోతాం, అమరావతి నలిపేస్తే సామాజికంగా చితికిపోతాం, అమరావతి జోలికి రాకూడదు, మనంతా అమరావతిలో మన ప్రాణాలు ఉన్నాయన్నట్లు తల తనకలాడిపోతున్నారు. దాన్ని ఎక్కడ కదిలిస్తారేమో, జగన్ అధికారంలోకి వస్తారేమో. మీడియా వీళ్ళు రిపోర్ట్ చేస్తూ ఉంటే జగన్ అధికారంలోకి వస్తాడేమో, వార్తలు చదువుతుంటే జగన్ అధికారంలోకి వస్తాడేమో, మీడియా సమావేశాలు పెడితే జగన్ అధికారంలోకి వస్తాడేమో, చివరికి క్యాబినెట్ కూడా జగన్ అధికారంలోకి వస్తాడని చెప్పి భయపడి ఇమ్మీడియట్గా దాన్ని సవరించండి, అమరావతిని ఏకైక రాజధానిగా పెట్టండి, మళ్ళీ ఎక్కడ మారుస్తారు అని.
ప్రతి సెకండు ప్రతి సెకండు జగన్ వస్తాడేమో, జగన్ వస్తాడేమో అంత భయపడి పాలన చేయడం ఎందుకు? పాలన మంచిగా చేయండి. ఎవరు అధికారంలోకి వస్తే వీళ్ళకేంది అంటే వీళ్ళకి అర్థమవుతుందా? మనం నిబంధనలు ఉల్లంఘిస్తున్నాం, చట్టాన్ని ఉల్లంఘిస్తున్నాం, రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉన్నాం, మనం అధికారంలోకి రాలేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పి భయం వీళ్ళలో కూడా ఉందా? మరి అటువంటి పరిపాలన చేయడం ఎందుకు? అటువంటి పరిపాలన చేయడం ఎందుకు? ఇదేం భయం అయ్యా స్వామి? నోరు తెరిస్తే జగన్, కూర్చుంటే జగన్, పడుకుంటే జగన్, లేతే జగన్, తింటే జగన్, తాగితే జగన్, అడుగు ముందుకైతే జగన్, అడుగు వెనక్కైతే జగన్. ఇంతనా? అరరే.